Uma vlogs and stories.
Hello అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు మాత్రం ఫుల్‌గా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మ్యాక్సిమం ఎయిట్ మంత్స్ అవుతుంది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. అంటే దసరా పండుగ అప్పుడు అమ్మ వాళ్ళే ఊరికి వచ్చినారు. మా సొంత ఊర్లో పండుగ జరుపుకున్నాము. అప్పుడైతే అందరం కలిసినాము, ఒకే దగ్గర ఉన్నాము. అది కూడా ఫైవ్ డేస్ మాత్రమే. కానీ నేను హైదరాబాద్కి వెళ్ళాక ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎక్కువనే అయ్యిందేనేమో మరి. కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని అనిపించినది. ఇన్ని రోజులు అయ్యింది కదా, అందుకే కొంచెం వెళ్ళాలి అని అనిపించి ఇంట్లో వాళ్ళని అడిగితే పంపిస్తున్నారు. నేను ఇట్లా ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాను. వాళ్ళు ఓకే అన్నారంటే అప్పుడు అమ్మ వాళ్ళకి చెప్తాను. అప్పుడు మమ్మీ డాడీ ఇద్దరు మా అమ్మమ్మ తాతని అడుగుతారు. వాళ్ళు సరే అంటే అమ్మ వచ్చి నన్ను తీసుకెళ్తుంది. మళ్ళీ ఇంటి దగ్గర కూడా అమ్మనే వచ్చి దింపుతుంది. మా ఆయన వాళ్ళకి ఇక్కడ పని ఉంటుంది కాబట్టి వాళ్ళు అస్సలు రారు. ప్రతిసారి మా అమ్మనే వస్తుంటుంది. అందరం కలిసి ఇంక మేము బస్కి వెళ్తాము. బాగా అలవాటు అయిపోయింది. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి అయినా సరే అమ్మనే వస్తుంది. బస్కి కలిసి వెళ్ళిపోతాం మేము. ఈసారి మాత్రం ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు నా దగ్గరికి బాగానే వస్తుంటారు, మొత్తానికి రారని కూడా కాదు. వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని నేను చూడటం ఒకటి, అది కూడా చాలా వరకు హ్యాపీగానే అనిపిస్తుంది. కానీ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎటువంటి పని లేకుండా రెస్ట్లో ఉండటం అది వేరు కదా. అది నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ తెల్లవారుజామున లేచి అదో పని ఇదో పని చేసుకుంటూనే ఉంటాము. మనకంటూ కూడా కొంచెం అప్పుడో ఇప్పుడో రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంటుంది కదా. ఆ టైంలో మరి నా వల్ల కాదని అనిపించినప్పుడే నేను మా ఆయన వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాను వెళ్ళాలి అని. ఎప్పుడైనా వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చేసాను. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకొకటి, జర్నీ చేయాలంటే చాలా హెడేక్గా కూడా ఉంటుంది. పిల్లల్ని పట్టుకొని జర్నీ చేయడం అంటే ఓ దిక్కు హ్యాపీనెస్, ఓ దిక్కు వాళ్ళని పట్టలేక యాస్టకు వస్తుంది. కానీ నా పిల్లలు కొంచెం బెటరే అనిపిస్తుంది పక్కన వాళ్ళతోనే చూసుకుంటే. అస్సలకి సతాయించడం చాలా తక్కువగా అనిపిస్తుంది. సతాయిస్తారు కానీ కొంచెం బెటరే అని అనిపిస్తుంది. పిల్లలకి ఫుడ్ మాత్రం ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకొని వెళ్తాము. మా పిల్లలకి బయట ఫుడ్ అస్సలు పడదు, ఎవరి పిల్లలకి కూడా పడదు. కాకపోతే వీళ్ళు కొంచెం స్పెషల్ కదా. నా వీడియోస్ ఎప్పటి నుంచో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ప్రతిసారి టమాటా రైస్ చేసుకోపోతున్నా కదా అని ఈసారి పులిహోర చేసుకోపోయినా జర్నీలో తిందామని. ఇంటి దగ్గర నుంచి జడ్చర్ల వెళ్ళే వరకు ఒకసారి బస్ ఆపుతారు కదా జడ్చర్లలో, ఒక పదిహేను నిమిషాలేమో ఆపుతారు. అప్పుడు పిల్లలకు తినిపిస్తాము. తినిపించే టైము మళ్ళీ అక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఆపుతారు. రెండు గంటలకు ఒకసారి ఇట్లా బస్ ఆపుతుంటారు. మేము ఎప్పుడైనా సరే డైరెక్ట్ బస్సు ఎక్కుతాము. ఈ నుంచి ఆడ దిగడం, ఆ నుంచి ఈడ దిగడం అస్సలు పెట్టుకోము. ఎందుకంటే పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. హైదరాబాద్కి ఎంట్రీ అయినామో లేదో మూసిన దగ్గర చూడండి అసలు ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో. ఈ మధ్య సిటీలో ట్రాఫిక్ ఉండాలంటే వీకెండే ఉండాలని ఏం లేదబ్బా, ఏ రోజైనా ఫుల్గా ట్రాఫికే ఉంటుంది. ఇంతకుముందు వీకెండ్ అనిపించినప్పుడు మాత్రమే ఫుల్గా ట్రాఫిక్ అనిపిస్తుండే, కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు. ఒకవేళ బాగా ట్రాఫిక్ అనిపించిందంటే ఇంతకుముందు సండే కదా లేదా సాటర్డే కదా అని అనుకుంటుంటిమి. ఇప్పుడైతే ఏ రోజు చూసినా బీభత్సంగా ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా బస్ అక్కడ మూడు గంటలు కరెక్ట్గా దిగినాము, రెండు యాభైకి.
దిగిన తర్వాత కరెక్ట్ త్రీ ఓ క్లాక్కి ఆటో బుక్ చేసిన. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయింది అనుకుంటా. అప్పట్లోపే ఆటో కూడా వచ్చేసింది. డైరెక్ట్ ఇంటి అడ్రస్ పెట్టి బుక్ చేసుకుంటాను. ఇంకెప్పటి నుంచో వస్తున్నా పోతున్నా కాబట్టి ఇంకా డైరెక్ట్ ర్యాపిడో బుక్ చేసేసుకుంటాను. ఎంజీబీఎస్ నుంచి మా ఇంటికి పదిహేను కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఊరు నుంచి మేము ఫ్రీ బస్సులు కానీ వచ్చినా కానీ ఈ నుంచి మాత్రం మూడు వందలు పెట్టుకోక తప్పదు ఖచ్చితంగా. ఇంకా వర్షం పడ్డదంటే అంతకంత రేట్లు ఉంటాయి. ఆటో కానీ క్యాబ్ కానీ ఏదైనా సరే ఎక్కువ రేట్లు ఉంటాయి. వర్షం పడితే నాలుగు వందలు నాలుగు వందల యాభై అట్లా ఉంటుంది. ఒకవేళ ఇట్లా నార్మల్గా ఎండ కొట్టి ట్రాఫిక్ కొంచెం బెటర్ అని అనిపించినప్పుడు రెండు వందల యాభై మూడు వందలు ఇట్లా ఉంటుంది. ఈరోజు మాత్రం మాకు రెండు వందల తొంభై పడింది. ఇన్నిసార్లు బస్ జర్నీ చేసినా కానీ ఈరోజు మాత్రం చెకింగ్ జరిగినది. ఒక్కరు ఒక్కరు టికెట్ మర్చిపోయినా కానీ వాళ్ళకు వెయ్యి రూపాయలు ఫైన్ అంట. నిజంగా బస్సులో ట్రావెల్ చేసినప్పుడు టికెట్ మాత్రం మర్చిపోకుండా జాగ్రత్తగా దాపెట్టుకోవాలి, లేకపోతే అనవసరంగా పైసలు కట్టాల్సిందే ఉంటుంది. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు, కసురుతారు, చెప్పింది అస్సలకి వినరు, వాళ్ళు చెప్పిందే వేదం అని అంటారు. అంతే కదా, వాళ్ళు ఇచ్చిన టికెట్ కూడా మనం ఖచ్చితంగా దాపెట్టుకోవాలి కదా. ఇంకా ప్రతిసారి ట్యాంక్ బండ్ నుంచి చూ వెళ్తాము మేము. ఒక్కొక్కసారి ఒక షార్ట్కట్ లాగా ఇలా తీసుకెళ్తారు. అది కూడా ఎవరో ఒకరు షార్ట్కట్ లాగా వెళ్తేనే చాలా బెటర్ అనిపిస్తుంది. ఇంకా కరెక్ట్గా నాలుగున్నరకు ఐదు గంటలకు నాలుగున్నరకు అనుకుంటా ఇంటికి వచ్చినాము. నేను ఇంటికి వచ్చినా లేదో నేను రాకముందే మా నాన్న న్యూడిల్స్ తెచ్చి పెట్టిండు నా కోసమని. నేను ఈడికి గన్న వచ్చిందంటే నాకన్నా ముందు నా ఇష్టాలే నా ఇంట్లో ఉంటాయి అట్లా చూసుకుంటారు మా అమ్మ వాళ్ళు.
చూడు ఎట్లా వస్తుంది.
ఆ, ఉండు.
ఏడికొచ్చినాను నేను వచ్చినానే నందా నందా.
ఆడు రాడు. సిటీ మీ ఆయన పక్కన ఇంకో అని పెట్టింది అది.
నువ్వేలే వాడిని అనుకో.
ఇది చూడు, వచ్చేదాడు తిండిపోతుంది. ఏడ ఉన్నాయి లేరు. డాడీ తిన్నాక మిగిలినది అది.
ఎగ్గు వస్తలేదు నాకు.
చి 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 చి. వీడియో తీస్తున్నా ఈడ. దేవుడా గుంజుకుందిలే.
అందరు గుడ్డు గుడ్డుకుందుడే,
ఆశ విచిత్రంగా చూస్తున్నాడు, ఏందబ్బా వీళ్ళను అని.
అందరు విచిత్రం అయిపోతారు వచ్చిన వెంటనే తాడ పెట్టిండు వాళ్ళ నాన్న అని.
చూపిస్తా.
ఇది నేనేనా?
సూపర్. మా డాడీ పిల్లలు పర్క్ చాక్లెట్ తిన్నారని డబ్బా బుక్ చేయమంటున్నాడు.
అవును, ఇంకేం పర్లేదు నీకు నీ డాడీకి.
నువ్వే కదా డాడీ ఇప్పుడు పర్క్ డబ్బా బుక్ చేయమంటావు చూస్తా.
చెప్పు బిడ్డ.
వద్దుగా నువ్వే.
రేపు రేపు ఇప్పుడు
అది
అయిపోయింది, చల్లగా అయింది.
అంటే పనిలే కదా
నిన్నే నిన్నే
ఇక్కడ ఉన్నది ఎవరు? హలో
మమ్మీ మమ్మీ మాట జవదాటదు ఇక్కడ.
హాయ్ మామ్, హాయ్. ఈ రెండిట్లో ఎవరు బాగున్నారు? నేనే బాగున్నా. అమ్మ నేను ఎన్ని ఫోటో ఫ్రేమ్స్ బుక్ చేసిన అసలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అది కాదు
మీ అమ్మ పోయినప్పటి నుంచి మీ అమ్మ పోయినప్పటి నుంచి ఇంత బో కూడా లేదు.
ఏంది డాడీ? ఎందుకు?
మీ అమ్మ పెడతా తిట్టు.
ఆహా, అంటే నువ్వు కలుపుకొని తినకూడదు అన్నారా?
తిట్టు పెడుతుందా అంటే ఊక పెట్ట పెడితే తినవదుగా.
చిన్న పిల్లగాడు ఇంకా తినలేడు పాపం, ముద్దలు కలిపి పెట్టాలి.
అమ్మ, నాకు ఇప్పుడు డాడీకి డాడీ నాకు చిన్న పిల్లగా, నేను డాడీ చిన్న పిల్లని.
అంతలో అమ్మ మేము
అంతేలే సిటీ మనమే మధ్యలో తిక్కోళం.
వాళ్ళు గాడిదలు అంటేనే
అవునా?
తీసుకో, కొట్టుకో.
నా అమ్మ
పిల్లలు కూడా ఉన్నాయమ్మా ఇంట్లో నాలుగు.
ఏయ్ అమ్మ, గల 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 గల
స్లో స్లో స్లో.
పల్టి కొట్టింది తెలుసా? ఈ మంచం నుండి సోఫా పల్టి కొట్టింది అశ్విత.
అరే అశ్విత
అది మీద పడుతుంది.
అన్ని మొన్ననే ఉతికేసుకున్నాను, నీ పిల్లలు మొత్తం నింపి పెడతారు ఇప్పుడు.
పోలీస్ పెట్టాలా?
నువ్వు మొన్న ఉతికేసుకున్నా నిన్న ఉతికేసుకున్నా పిల్లలు వచ్చినాక పాడే. అబ్బా బాగా చేయించిన వాళ్ళవే.
హలో వచ్చేదమ్మా,
ఎన్ని రోజులు ఫైన్ బిస్కెట్ తిన్నాక బుడ్డది బాగా తిన్నట్టుంది అక్క.
వాళ్ళు బాగా తింటారు, సురేష్ కూడా ఇష్టం.
వచ్చేదమ్మా, ఓ నాయన వచ్చేదమ్మా.
చాయ్ చాయ్ సరదైనందుకు తాగాలనిపిస్తుంది నాకు.
కాదు ఇప్పుడు ఈ కూనలలో చాయ్ కూర్చోవాలా, నీ పిల్లలు తిని తాగకూడదు కదా.
మా పిల్లలు అయితే ఏం తాగరు.
వాడున్నాడు నందన్ గాడు.
మా డాడీ గారు కనబడతలేదమ్మా. లేరా డాడీ మెత్త పెట్టా.
ఇంకోటి ఏంటి?
నందన్ గారు ఉన్నాడు.
జరిగే పిల్లలు ఎంత బాగా అనుకుర్రు
మన పిల్లలు కూడా పెద్దగా అయ్యారు మమ్ము.
చూద్దాం ఎంతసేపు.
అశ్విత ఒక్కటి, అశ్విత నందన్ కొంచెం పెద్దగా అయితే తల్లి నా కష్టాలు తప్పుతాయి.
ఇంక ఇంట్లో లొల్లి ఉండదు.
మోసుడు కూడా లేదు ఇప్పుడు. అశ్వన్ ఆడే నడుస్తున్నాడు.
ఆశ్విత వర్షం లెక్క.
వాడు చిన్నలేక.
పట్టుకో అక్కని పట్టుకో అక్కని పట్టుకో.
అరే లేవురా.
పాపం నాదే చెల్లి. ఆగుతుందా? అది ఆగేదా? అది ఆగేదా?
అరే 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 అది కింద పడుతుందిరా. అహో మా అమ్మ కొడుతుంది కింద పడితే. ఎవరి పాప ఇది?
అది చూడు సిటీ వీళ్ళిద్దరు ఎక్కువ ఉంటుంది. అశు నందన్ నందన్ ఇక్కడ చూడన్న.
చేయడు కాయ అవుతుంది నందన్.
అశ్విత జరుగుతలేదా? అయ్యో పాపమే, దానికి జరుపుకుని వస్తలేదు. అది పెద్దగా అయింది బండి.
కాలు తాకింది.
అదే ఓయ్, దానికే నడుపుకొని నాకు ఏడుస్తుంది. కాలు పైకెట్టుకో అశ్విత.
ఆడ కూర్చో తమ్ముని బండి మీద.
దానికి ఒక్కదానికి వస్తలే, దానికి వస్తలేదే, నువ్వు కూర్చున్నావు.
అట్లే కూర్చోబెట్టుకో. ఏ వైష్ణవి చక్కగా కూర్చో, చెల్లెకి వెయిట్ ఎక్కువైంది.
మమ్మీ అమ్మాయికి చూదు రావా? ఆ, అట్లా వెరీ గుడ్ వర్షిని.
చెల్లె మీద వెయిట్ అయ్యకు, సరేనా?
అరే
ఆడ కూర్చుంటాడు. బండి చూడు. బండి ఇట్లా కూడా ఆడొచ్చని తెలుసు అసలు మాకు.
అమ్మాయికి రావా,
ముగ్గురు కూర్చున్నావా?
అమ్మాయికి రావా? ముగ్గురు కూర్చున్నారు ఒక్క బండి మీద. అరే అరే డాడీ చూడు పిల్లలు ఒకసారి.
వాడు చూడు, వాడు గుద్దుతున్నాడు. చక్కగా కూర్చో వైష్ణవి, కాలు తడుగుతాయి.
ఇప్పుడు బండి ఎవరు నడుపుతున్నారు? ఏది?
నేను ఇంటికొస్తే మా ఇల్లు ఇట్లుంటది. కిట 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 నలుగురు పిల్లలతోనూ ఒక్కటే లొల్లి. ఈ ఇంట్లో మాత్రం ఓనరోళ్ళు ఉండింటే ఇన్ని దినాలు మేము ఇంట్లో ఉండకపోయే వాళ్ళమేమో. నిజంగానండి అసలు ఎవ్వరి లొల్లి ఉండదు. చుట్టుపక్కల చూసుకుంటే నేను వచ్చినంటే మా ఇంట్లో వాళ్ళ లొల్లే చాలా ఎక్కువగా ఉంటుంది పిల్లలది. ఇంటి చుట్టూ పిల్లలు కూడా ఎవ్వరు లేరు. వీళ్ళ లొల్లికి మాత్రం కింద కాలనీ మొత్తం వినిపిస్తుంది. మా నాన్ననేమో డ్యాన్స్ చేస్తున్నాడు. మా అక్క సాంగ్స్ పెట్టింది టీవీలో, పిల్లలు కొద్దిసేపు డ్యాన్స్ చేస్తారు కదా అని. మా నాన్న నిద్రపోయి లేచి పిల్లలతోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి మూమెంట్స్ చూసుకుంటే కంట్లో నీళ్ళు తిరుగుతాయి మాకు ప్రతిసారి. ఎంత బాగా మేము ఎంజాయ్ చేస్తామో. మా నాన్న కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు ఎవరితోనైనా సరే. ఈవెన్ వీడియోతోనూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. కెమెరా ఆన్ చేసిందంటే చాలా న్యాచురల్గా కూడా ప్రవర్తిస్తుంటాడు. మంచిగా అనిపిస్తుంది పిల్లలతో ఆట, వాళ్ళతో డ్యాన్స్లు. ఇంకా మా అశ్వితమ్మ వీళ్ళ ముగ్గురు కన్నా చిన్నది కాబట్టి దాన్ని ఇంకా గారాబంగా చూసుకుంటారు ఇంట్లో ప్రతి ఒక్కరు. ఈవెన్ ఆ పిల్లలు కూడా అశ్వితని చాలా గారాబంగా చూసుకుంటారు. ఈడనేమో నేను ఆడిపిస్తున్నాను. మా అశ్వత్థామ వెనకాల నందన్ ఉన్నాడు కాబట్టి తొక్కలేకపోతున్నాడు. అందుకే నేను వాడిని దొబ్బుకొస్తే మా వర్షిని చింతలు వేసుకొని దొబ్బుకొస్తుంది. ఇలా ఉంటాయి ఎంజాయ్మెంట్. ఇంకొక బండి కూడా ఉందండోయ్. మా అక్కకి మూడు బండ్లు ఉన్నాయి పిల్లలవి. అవన్నీ అందులో రెండు ఇక్కడ పెడుతుంది. మా అక్క దగ్గర ఒక సైకిల్ ఒక బండి పెట్టుకుంటది. మా అశ్విత మాత్రం చాలా గారాబాల పట్టి ఇప్పుడు సాంగ్స్ పెట్టింది మా అక్క. లోపలికి పోతుంది, డ్యాన్స్ చేస్తుంది, సిగ్గయి బయటికి వస్తుంది. అట్లనే ఒకటే ఆట పెట్టింది. ఇప్పుడు నలుగురు పిల్లలతోనే కలిసి మా నాన్న కూడా చిన్న పిల్లగాడు అయిపోయిండు. ఇంకా ఇప్పుడైతే నైట్ అయ్యింది. నైట్ నేను మా డాడీ బయటికి వెళ్తున్నాము.
నేను వచ్చిన రోజైతే ఖచ్చితంగా నన్ను బయటికి తోలుకుపోతాడు మా నాన్న. ఈరోజు నేను అడగను కూడా అడగలేదు. బయటికి వెళ్తా వెళ్దాము నీకు ఒకటి తినిపిస్తాను అన్నాడు మా నాన్న. సరే ఏంటబ్బా అది అన్నట్టుగా నేను ఎగ్జైట్మెంట్గా ఉండిన్నాను. అంటే నేను ఎప్పుడు తినలేదంట అది. ఓకేలే నాన్న తీసుకెళ్ళు అని ఇంకా రెడీ అయిపోయినా, స్వెటర్ వేసుకున్నాను. బయటికి రావాలంటేనే బీభత్సంగా భయమైపోతుంది. కానీ ఊర్లో చూసుకుంటే సిటీలో చాలా బెటర్ అండి చలి. ఊర్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంది. సిటీలో ఏంటంటే అన్ని ఇండ్లు దగ్గర దగ్గరికి ఉంటాయి కదా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఇంటి చుట్టుముట్టు చలి కొంచెం పెద్ద ఎక్కువ ఏమి అనిపించదు. అదే ఊరైతే అట్లా ఏం కాదు కదా, అందుకే బాగా ఎక్కువగా ఉంటుంది ఊర్లో చలి. ఈడ మాత్రం మంగళవారం రోజు ఫుల్గా మార్కెట్ ఉంటుంది. మా అమ్మ వాళ్ళు మార్కెట్కి రావాలంటే కేవలం దగ్గరున్న మాత్రమే కాదు, ఎట్టంటే అటు వెళ్తారు. ఏ వారమైనా మార్కెట్ అవుతుంది వాళ్ళకి. కానీ ముఖ్యంగా దగ్గరున్నది మాత్రం మంగళవారం మార్కెట్ అని అంటాము. ఇంకా మా డాడీ నన్ను ఏడికి తీసుకువచ్చిందంటే కాల్చిన చికెన్ అంట, ఇక్కడ మంచిగా చేస్తారంట.
రీజన్.
రీసెంట్గానే మా నాన్న తీసుకొస్తున్నాడంట ఇంటికి కూడా. అందుకే మా అమ్మ నాకు వచ్చేటప్పుడు హింట్ ఇచ్చింది, కానీ నేను ఇదే అని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈడ నిలబడి చూస్తేనే స్మెల్ చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా రోజులకి ఇట్లా ఫ్రీగా బయటకు వచ్చినా కాబట్టి నాకు కూడా చాలా ఫ్రీగా ఇంకా కొంచెం ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇంకా నాన్న కాల్చిన చికెన్ తీసుకొని ఇంటికైతే బయలుదేరినాము. ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్గా నాకు బాగా జలుబైంది, టాబ్లెట్లు తీసుకుందాం అనుకున్నా మర్చిపోయినా. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తుకొచ్చింది. అప్పుడు కూడా మా అమ్మతో నాలుగు తిట్లు తిన్నాము ఇద్దరము, ఇద్దరిని తిట్టింది. మా అక్కనేమో మళ్ళీ రాంగ రాంగనే ఇంకా మొదలెట్టిరా ఇద్దరు కలిసి తిరుగుడాని అన్నది. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చినంటే నేను మా నాన్న చాలా ఎక్కువగా తిరుగుతుంటాము. పిల్లలు ఇద్దరు ఇంకా అమ్మ దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా డాడీ నన్ను తీసుకెళ్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఊర్లో ఇంకెక్కడ తిరగడానికి ఉండదు కదా, కనీసం ఊర్లో పార్క్ ఉండదు, దగ్గరికి ఏదో మంచి చూసుకుందామంటే షాపు కూడా ఉండదు. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను చాలా ఫ్రీగా తిప్పుతుంటాడు. పిల్లలు పరిశాన్ అయిపోయినారు. యాక్చువల్గా నేను బయటకు పోతున్నాను వాళ్ళకి అస్సలకి తెలియదు. వాళ్ళకి తెలియకుండా నేను బయటకు వచ్చినా వాళ్ళ అమ్మ దగ్గర ఉండి అసలుకి గుర్తు కూడా లేదు పిల్లలకి. ఎట్లా ఉంటుందబ్బా చికెన్ అని ఎక్సైట్మెంట్తో ఓపెన్ చేస్తున్నాను నేను. కానీ స్మెల్ చాలా మంచిగా అనిపించింది. కానీ ఓపెన్ చేసి చూసినాక కొంచెం పరిశాన్ లాగా అనిపించింది. ఎందుకంటే అంత క్రీమీ క్రీమీ ఉన్నింది. ఆ క్రీమీ క్రీమీని చూస్తేనే నాకు అర్థమైంది ఇది ఇంత డేంజర్ ఉంటుందో అని. ఎందుకంటే టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే అందులో ఎక్కువగా మైనస్ వేసిండ్రు. మైనస్ హెల్త్కి అస్సలు మంచిది కాదు కదా. ఇంకా పెరుగు కూడా చాలా ఎక్కువగా ఉండింది, క్రీమీ చికెన్ లాగా ఉండింది. కాల్చిన చికెనే పైన ఇంక ఇదంతా వేసి ఇచ్చిర్రు. అడకన చూసుకుంటే ఫుల్గా నూనె ఉంది. పిల్లలకి ఇట్లా ఎప్పుడన్నా కొత్త ఫుడ్ పెట్టి ట్రై చేద్దాం అనుకుంటే పాపననే కొంచెం తింటదేమో కానీ వాడు అస్సలకి ట్రై చేయడు. కొత్త ఫుడ్ కదా ఎట్లా ఉంటుందో టేస్ట్ చూద్దామని కూడా అనుకోడు వాడు. వద్దు అని దాన్ని చూసేసి వాడు వద్దని వెళ్ళిపోతాడు. పాప అట్లా కాదు, ట్రై చేద్దాం అన్నట్టుగా ఆ పాప ఉంటుంది. నాకు టేస్ట్ అయితే బాగానే నచ్చింది, కాకపోతే ఎక్కువ తినకపోవడమే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే అడకను చూసుకుంటే చాలా ఆయిల్ ఉంది. జస్ట్ చికెన్ కాడికి పైకి తీసుకొని గ్రేవీ ఎటువంటి గ్రేవీ రాకుండా మంచిగా టమాటా చారులో వేడి వేడి అన్నంలో కలుపుకొని చికెన్ ముక్కలు పెట్టుకొని తిన్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయినది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా నాన్న రాకునిన్నాడు అప్పటికి.
అది తిని ఇలా కూర్చున్నామో లేదో మా అక్క ఇంకో పార్సల్ పంపించింది ఇంటి దగ్గర నుంచి. ఇంతేనండి, నేను వచ్చిందంటే నాకు ఏదో ఒకటి దానా మొదలైతూనే ఉంటుంది. నేను వచ్చిన రోజు మూడు ఫుడ్ ఐటెంలు. ఫస్ట్ వచ్చిన వెంటనే మా నాన్న నూడిల్స్ తీసుకొచ్చినాడు. ఇదేమో ఇందాక నాన్నతో పాటు వెళ్ళేమో చికెన్ తెచ్చుకున్నాను. మా అక్కనేమో వడ పంపించింది. అంటే ఆ వడ ఎట్లా ఉంది అంటే కంప్లీట్గా పెరుగు వేసుకొని ఉండింది. ఫస్ట్ టైం ట్రై చేసిన నేను అసలు. దానికి ఏం పేరు, ఆ పేరేంటో కూడా నాకు తెలీదు. మా అక్క సిటీలో ఉంటుంది కాబట్టి ఇవన్నీ దాని వాళ్ళకి అలవాటే ఉంటుంది. నాకే అంత కొత్త కొత్తగా ఉంటుంది. నేను వచ్చినప్పుడల్లా నాకు ఏదో ఒక కొత్త ఫుడ్ ఐటమ్ వాళ్ళు అలవాటు చేస్తూనే ఉంటారు. మా అక్క ఇంటి దగ్గర కూడా తినడానికి ఏదో ఫుడ్ ఐటమ్ తీసుకొచ్చిందంట. అవి కూడా తెచ్చి చిన్నది నాకు తినమని, పాలల్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందంట టేస్ట్. అవన్నీ కూడా ఇచ్చింది. అవన్నీ కూడా ట్రై చేసిన. మా పాప చూడండి వాళ్ళ పెద్దమ్మ వెళ్ళిందని తొంగి తొంగి చూస్తుంది. మా అక్కకి ఒక స్కూటీ ఉండింది. అందుకే ఇంకా మా దగ్గరికి రావాలన్నా పోవాలన్నా ఎటన్నా రావాలన్నా పోవాలన్నా ఇంకా ఆ స్కూటీనే దిక్కు. నేను లోపలికి వచ్చే తాళ్ళకి మా అమ్మ ఇంకా పరుపులు కూడా వేస్తుంది కింద. నాకు ఈడికి వచ్చిందంటే పైన పడుకోవడం అస్సలకి నచ్చదు. కిందనే ప్రశాంతంగా నిద్రపోవాలని అనిపిస్తుంది. ఫస్ట్ ఇది ఓపెన్ చేసిన ఏంటంటే ఎందుకబ్బా సేమియా పంపించింది అని అనుకున్నాను నేను. చూడండి డైరెక్ట్గా చూస్తే సేమియా లాగానే అనిపిస్తుంది కదా, కానీ అస్సలకి కాదు. అదంతా పైన పెరుగు, లోపలనేమో వడ. ఆ వడ మొత్తము కరిగిపోయినట్టుగా ఎలానో ఉండింది. ఆ టేస్ట్ చెప్పొద్దు. ఉప్పు, పులుపు, తీపి, కారం, వగరు అన్నీ కలుపుకొని ఉండింది. అందులో చాలా శనగలు వేసినారు. ఆ శనగలన్నీ మా అమ్మనే తినింది. నేను జస్ట్ కొంచెం కరకరమని ఏదైతే అనిపిస్తుందో ఆడికాడిగా తీసుకొని తిన్నాను. ఇది కూడా ఏంటబ్బా అని అశ్వత్థామ ఎక్సైట్మెంట్తోనే తినబోయిండు, కానీ అది ఒక్కసారికి ఇట్లా టేస్ట్ చూసి ఇంకా వద్దని సైలెంట్ ఉన్నాడు వాడు. పెద్ద తినలేకపోయిండు. కనీసం రెండు స్పూన్లు కూడా తినలేదు వాడు. పాపనే కొంచెం బెటరు, పెట్టినంత కొద్దిగానన్నా తినింది. ఆఖరికి దీనిలో కూడా మైనస్ వేసిండ్రు. ఈ సిటీలో ఏదైనా బయట ఫుడ్ తినాలంటేనే జర భయం అనిపిస్తుంది. ప్రతి దాంట్లో తినకూడనివి అన్నీ వేసి పెడతారు కదా. కానీ అట్లా ఇట్లా అయితే సాధించినాము. సగం డబ్బాకైనా ఎక్కువనే అయిపోగొట్టినాము నేను మా అమ్మ కలిసి. టేస్ట్ అయితే బాగానే ఉంది, మరీ అంత గలీజ్గా ఏం లేదు. కాకపోతే అందులో మొత్తం పెరుగే ఉంది, పులుపు చాలా ఎక్కువగా ఉండింది పెరుగు. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ కొంచెం బెటరేనండి, చాలా వరకు అయితే నచ్చింది. ఇంకా ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తింటానో నేను నుంచి వెళ్ళే వరకు అని చాలా ఎక్సైట్మెంట్తోనే వెయిట్ చేస్తున్నాను. మనకి ఊర్లో ఇవన్నీ దొరకవు కాబట్టి ఈడికి వచ్చినప్పుడే తినడం కదా. ఈవెన్ ఐస్ క్రీమ్ కూడా మేము ఈడికి వచ్చినప్పుడే తింటాము, ఊర్లో అస్సలు దొరకదు కాబట్టి. ఇంక ఇంతేనండి ఇవాళకి వీడియో. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. ఇంకా ఎటువంటి వీడియోస్ కూడా వస్తాయో చాలా ఎక్సైట్మెంట్తోనే వెయిట్ చేయండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.